Welcome to TV24 News. Sattenapalli నియోజకవర్గం నకరికల్లు గ్రామంలో మాజీ మంత్రి సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంపీడీఓ కార్యాలయంలో టీడీపీ సీనియర్ నాయకులు, ప్రముఖ న్యాయవాది షేక్ అలీ బాషా ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించబడ్డాయి. ముఖ్య అతిథిగా టీడీపీ యువ నాయకులు డాక్టర్ సింగరాజు సాయికృష్ణ హాజరై భారీ కేక్ కట్ చేసి కన్నా లక్ష్మీనారాయణకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా వేడుకలను నిర్వహించారు. జన్మదినం సందర్భంగా కన్నా లక్ష్మీనారాయణ సుదీర్ఘ ఆయుష్తో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ పార్టీ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు.
కన్నా లక్ష్మీనారాయణ గారి బర్త్డే సందర్భంగా wish you happy birthday to you కన్నా లక్ష్మీనారాయణ గారు. పట్టుకోండి సీనియర్లు. ఎండిఓ గారి ఆఫీసులో ముఖ్యంగా ఈ కేక్ కటింగ్ ఏర్పాటుని నిర్వహించడం జరిగింది. అంటే బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దీనికి మన డాక్టర్ గారు సింగరాజు సాయికృష్ణ గారు వారిని పిలవటం జరిగింది. వారు వెంటనే స్పందిస్తూ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంకి నేను అటెండ్ అవుతానని చెప్పి, వర్షం పడుతున్నా, ఉదయం నుంచి కంటిన్యూగా వర్షం ఉంది, మీరు కూడా చూస్తున్నారు. ఆ వర్షంలో సైతం కూడా మన యొక్క పార్టీ నాయకులు, కార్యకర్తలు కేవలం మన తెలుగుదేశం పార్టీ మీద, కన్నా గారి మీద అభిమానంతో అందరూ వచ్చినందుకు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, అందరి తరపు నుంచి మీ అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను స్పందిస్తూ చెప్పిన సూపర్ 6 పథకాలు ఏవైతే చెప్పారో అవన్నీ అమలు చేస్తూ ఉన్న దిశగా పయనిస్తున్నారు. అదేవిధంగా ఈ సూపర్ 6 హామీల్లోనే రేపు ఆగస్టు 15కి మహిళలందరికీ ఉచిత బస్సుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క విద్యార్థుల కొరకు పథకాన్ని పెట్టి ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి స్టూడెంట్కి కూడా ఆ పథకం వర్తించే విధంగా, ప్రతి ఒక్క విద్యార్థికి డబ్బులు పడే విధంగా మన యొక్క నాయకులు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ ఆయన్ని ఎంతగానో ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన నాయకులు కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా చూస్తే నిరంతరం ప్రజల్లో ఉంటూ, నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ, ఎంత వర్షం వచ్చినా ఎలా ఉన్నా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ వాళ్ళ సమస్యలను తీరుస్తూ నిరంతరం ప్రజల మధ్య ఉన్న గొప్ప నాయకులు ఎవరంటే మన కన్నా లక్ష్మీనారాయణ గారు. మన
మన ప్రియతమ నాయకులు, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నకరికల్లు మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్లో ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి సీనియర్ నాయకులు, ప్రముఖ న్యాయవాది శ్రీ అలీబాషి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఇక్కడికి నేను రావడం జరిగింది. అలానే ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సో మనం కన్నా లక్ష్మీనారాయణ గురించి మాట్లాడుకోవాలంటే అందరికీ తెలిసిందే, ఎందుకంటే ఆయన అభివృద్ధి అనే దానికి మారుపేరు. మన సత్తెనపల్లి నియోజకవర్గంకి కన్నా లక్ష్మీనారాయణ గారు లాంటి ఎమ్మెల్యే రావటం మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అంత గొప్ప సీనియర్ నాయకులు మనకి ఎమ్మెల్యేగా ఉన్నారంటే మనకి ఆయనకి ఎక్కడెక్కడ లోపాలుంటాయో, ఎక్కడెక్కడ సమన్వయపరుచుకుని వెళ్ళాలో కార్యకర్తలందరినీ కూడా ఆయన చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు. ఈ సందర్భంగా మనం అందరం కూడా కన్నా లక్ష్మీనారాయణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు కూడా అధిరోహించాలని చెప్పేసి, ఆ భగవంతుడు కూడా ఆయనకి ఆయుర ఆరోగ్యాలు కలిగజేసి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.